హుస్నాబాద్ పట్టణంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో కోళ్లు మరియు మేకలు కోసే టెండర్ మమ్ములను కాదని ఇతరులకు కేటాయించినందుకు పెట్టి టెండర్ రద్దుపరిచి మా రజక సహకార సంఘానికి కేటాయించాలని రజక సంఘం నాయకులు డిమాండ్ చేశారు. హుస్నాబాద్ పట్టణానికి చెందిన శ్రీ వెంకటేశ్వర రజక సహకార సంఘం సభ్యులు పురాతన కాలం నుంచి పట్టణంలోని రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఆవరణలో రజక సంఘం సభ్యులు కోళ్లు మరియు మేకలు కోస్తూ ఉపాధి పొందుతున్నారు. ప్రస్తుతం ఈ ఉపాధి పొందుతున్న రజక కులస్తులను కాదని కోళ్లను మరియు మేకలను కోయుటకు కొత్తగా ఆలయ పాలకవర్గం కుమ్మక్కై టెండర్ వేసి ఇతరులకు కేటాయించడం చాలా దారుణమని రజక సంఘం సభ్యులు పున్న సారయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కారణంగా రజక సంఘం కులస్తులు ఉపాధి కోల్పోతున్నామని అన్నారు. భవిష్యత్తులో ఒకవేళ టెండర్ వేసిన రజక కులస్తుల సంఘానికి కేటాయించాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. అలాగే ఎల్లమ్మ దేవాలయం కార్యనిర్వహణ అధికారితో పాటు మరియు మంత్రి క్యాంప్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగిందని రజక కులస్తులు తెలిపారు. ఇప్పటికైనా ఈ ఆలయంలో వేసిన టెండర్లను రద్దు చేసి పునరాలోచన చేయాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాజు, కుమార్, శ్రీనివాస్, రమేష్, బాలయ్య, రజక సంఘం కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయంలో గత యాభై అరవై చరి ఏళ్ళ చరిత్రలు గల రేణుకా ఎల్లమ్మ తల్లి ఆవరణలో రజక వృత్తిదారుల దీని మీద వంద మంది జీవనోపాధి బతుకుతాం. జాతరప్పుడు కోళ్ళు కోయడం కానీ, ఆటలు కోయడం కానీ ఇవన్నిటిని జీవనోపాధి ఇప్పుడున్న పాలక వర్గం టెండర్ ద్వారాతో కుమ్మక్కై రజక వృత్తులను బయట వాళ్ళకు టెండర్లు కోళ్ళు అమ్ముకొని కోసుకోవాలని టెండర్లు వేసి జరిగింది. ఈ జరగడం వల్ల ఇక్కడ ఒక యాభై మంది కుటుంబాలు బజార్లో పడిపోతున్నాయి. కాబట్టి ఈ టెండర్ను రద్దు చేసి మా రజకులకు న్యాయం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మంత్రివర్యుల వారికి ఒకటి మెమోరాండం ఇస్తున్నాం, ఈవో గారికి ఒకటి మెమోరాండం ఇస్తున్నాం. నేను తప్పకుండా మంత్రివర్య వారు మా మా మీద దయదలిచి మాకు న్యాయం చేయాలని మంత్రివారిని కోరుతున్నాం. ఈ సంవత్సరం ఈ పాలక వర్గమే కొత్తగా సృష్టించి తెలంగాణ ఏ దేవస్థానంలో కూడా ఇలాంటి ఈ విధానం లేదు. ఇప్పుడు కొత్తగా సృష్టించేది ఈ పాలక వర్గం కండ కాంట్రాక్టర్లతోటి కుమ్మక్కై టెండర్దారులను కుమ్మక్కై రజక వృత్తులను బజార్లో పడేస్తాను. దీనిపై తప్పకుండా మంత్రివారులు చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
అరవై డెబ్బై సంవత్సరాల నుంచి రేణుకా ఎల్లమ్మ దేవస్థానంలో మా కులవృత్తి అయినటువంటి కోళ్ళు కోయడం కానీ మేకలు కోయడం మరి అనాదిగా వస్తున్న ఆచారం. మరి దాన్ని పక్కన పెట్టి ఇప్పుడున్న పాలకవర్గం మరి టెండర్ టెండర్ అనే ప్రక్రియతో కాంట్రాక్టర్తో కుమ్మక్కై మా మా జీవనోపాధిని దెబ్బతీసే విధంగా ఈరోజు చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా మా కులస్తులం రజకులం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ మంత్రి గారు ఈ యొక్క టెండర్లను రద్దు చేసి మా కులవృత్తి నెల రోజులు మా జీవనోపాధిని మరి చేసుకునే విధంగా చూడాలని చెప్పి రజ రజకు కులస్తుల తరఫున కోరుకుంటున్నారు.